అమ్మవారికి ఇచ్చారు, ఏర్పాటు చేశారు. అదే ఒక మంత్రం. యా శారదాంబే సభిదాం వహంతి. ఈ ఒక్క విషయం చాలు శృంగేరి వైభవానికి, అనంతమైన వైభవానికి గుర్తు. శృంగేరి పురే వసంతి, ఇప్పటికీ శృంగేరిలో అమ్మవారు ఉన్నదండి. విద్యోతతే అభీష్టవరం దిశంతి. ఎవరు ఏ కోరిక కోరితే ఆ కోరికను ఇస్తూ ప్రకాశిస్తూ ఉన్నదయ్యా. అటువంటి శారదాదేవి యొక్క స్థాపన యంత్రం మీద చేసి, ఆ తరువాత విద్యారణ్య స్వామి వారు బంగారము ఎక్కువతో పంచలోహములతో తయారు చేసినటువంటి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి శారదామూర్తి విద్యారణ్య ప్రతిష్ఠితమండి. 13వ అది శతాబ్దము ఇప్పుడు అనుకుంటా విద్యారణ్యుల కాలం 12వ పీఠాధిపతి అమ్మవారు ఉన్నదండి. అంతేకాకుండా అటువంటి శక్తి అమ్మవారు అక్కడ ఉన్నది. ఆ శక్తిని సంపూర్ణంగా గ్రహించినటువంటి వాళ్ళు, అవగతం చేసినటువంటి వాళ్ళు శృంగేరి జగద్గురువులు. కనుక ఏ పని చేసినా శారదాంబతో ఎన్నుకునే ముందు కూడా జగద్గురువులు శారదాంబ ఆదేశాన్ని స్వీకరిస్తారు. ఆ సమయం రాగానే శారదాంబ వీరిని ప్రచోదన చేస్తుంది. శారదాంబ అనుమతి తీసుకుని మనం ప్రత్యేకంగా ఒక్కొక్క జగద్గురువుల యొక్క చరిత్ర, వాళ్ళు చేసిన పనులు చూస్తూ ఉంటే ప్రతి జగద్గురువు కూడా శారదాంబ అనుమతితోనే ఉత్తరాధికారిని ఎన్నుకున్నట్టుగా కనిపిస్తూ ఉంటుందండి. చంద్రశేఖర భారతి మహాస్వామి వారు కావచ్చు, వారి గురువులు వీరిని నియమించేప్పుడు కావచ్చు, అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు కావచ్చు, ప్రస్తుతం భారతీర్థ మహాస్వామి వారు కావచ్చు, వారందరూ కూడా తర్వాత ఉత్తరాధికారిని శారదాంబ ప్రచోదన కోసమే చేశారండి ఇవన్నీ కూడా. అంతేకాదు, వాళ్ళు విజయయాత్రకు వెళ్ళేటప్పుడు కూడా అమ్మవారితో చెప్పి అమ్మవారి యొక్క అనుగ్రహ ఆశీర్వాద అనుమతులు తీసుకుని బయలుదేరుతారు. అందుకనే అది విజయ యాత్ర, ధర్మ విజయ యాత్ర, దిగ్విజయ యాత్రగా మారుతుంది. విజయయాత్ర అంటే ధర్మ, వాళ్ళు ధర్మ వీరులు, కర్మ వీరులు. కాబట్టి ఈ విజయయాత్ర అనేది ఇతరులను హింసించేటువంటిది కాదు, ఇతరులను రక్షించడం అంటే ఏమిటి అంటే జ్ఞానం, అపారమైన తరగని విలువైన లెక్క పెట్టలేని వెలకట్టలేని సంపదను మనకిస్తారు. మామూలు ఇతర రాజులు మొదలైన వాళ్ళు చేసే విజయయాత్ర సంపదను తీసుకుంటారు, దోచుకుంటారు, కప్పముల రూపంలో స్వీకరిస్తారు సాధారణమైన ఇతర విజయయాత్రలలో. కానీ జగద్గురువులు చేసే విజయయాత్ర సంపదను, జ్ఞాన సంపదను అందరికీ పంచిపెడతారు. అది దీనికి తేడా. దీనికి అంత గొప్పది జగద్గురువులు చేసేటువంటి విజయ యాత్ర అన్నమాట. ఆ విధంగా ఆవిడయే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపము. ఇతర చోట్ల శివుడు పార్వతీ రూపంలో, చంద్రమౌళీశ్వరుడు ఇంకేదో అమ్మవారి రూపంలో, త్రిపుర సుందరి రూపంలో ఉంటారు. కానీ ఇక్కడ శారదలోనే శివశక్తి రెండు ఉన్నాయి ఇక్కడ అమ్మవారి దగ్గర. అంతేకాదు, త్రిగుణీకృతమైన ముగ్గురు మాతల ముగ్గురమ్మల రూపంలో కూడా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, శారదా స్వరూపిణి రూపంలో కూడా ఉన్నది.
ఇక్కడ ఆ మూడు రూపాల్లో కూడా శారదాంబ వారే ఇక్కడ విరాజిల్లుతూ ఉన్నది. అందుకనే ఆ శారదాంబనే అనేక ఒకసారి పార్వతి రూపంలో, ఒకసారి మహాలక్ష్మి స్వరూపంలో, ఒకసారి సరస్వతి స్వరూపంలో జగద్గురువులు అనేక స్తోత్రములు రాశారు. ఒక స్తోత్రము కమలజ దయితాష్టకం, అద్భుతమైనటువంటి స్తోత్రం. కమలజ కమలజ కమలము పద్మము జ, అందులోంచి పుట్టినటువంటి వాడు బ్రహ్మగారు. ఆయనకి దయిత, ఆయనకి ఇష్టమైనది ఆయన భార్య. అంటే కమలజ దయిత అంటే సరస్వతీదేవి. అలాగనే మరి శారదా భుజంగ ప్రయాత స్తోత్రం కావచ్చు, ఆ మహాకాళి మీద, మహాలక్ష్మి మీద, మహాసరస్వతి రూపంలో అనేక స్తోత్రములు చేశారు వాళ్ళు. తర్వాత వ్యాఖ్యాన సింహాసనం ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంకా మరి ఇక జగద్గురువుల యొక్క నిన్న మనం స్మరణ చేసుకున్నాం కొంత. ఇప్పుడు శృంగేరి వైభవం అంటే నిన్న కూడా మనం అనుకున్నాం, శృంగేరి is equal to జగద్గురువులు, జగద్గురువులు is equal to Sharadamba. కాబట్టి ఈ మూడు ఉన్నాయి. ఈ మూడింటిలో ఏ రెండు అయినా కూడా ఈక్వలే, మూడు కూడా ఈక్వలే. మూడింటిని ఒకటి చేస్తే మూడు ఒకటే, అదే పరబ్రహ్మతత్వం అన్నమాట. ఆ విధముగా ఒక్కొక్క మనుషుల యొక్క, ఒక్కొక్క జగద్గురువుల యొక్క వైభవం చూస్తూ ఉంటే అద్భుతంగా ఉంటుంది. మైసూరు మహారాజులు, ఇంకా అనేక మంది మహారాజులు, నవాబులతో సహా పండితులేమిటి, ధనవంతులేమిటి, రాజులేమిటి, జమీందారులేమిటి, స్త్రీలేంటి, పురుషులేంటి, కళాకారులేంటి, పామరులేమిటి, అందరూ కూడా జగద్గురువుల యొక్క శిష్యులే. వారిని దర్శిస్తే చాలు వారి యొక్క శిష్యులైపోతారు. ఆ విధంగా అనేక మంది మైసూరు మహారాజులు.